Hi viewers, welcome to KM Cine Talks. Hari Hara Veera Mallu cinema అనేది రేపు జూలై 24వ తారీఖున గ్రాండ్గా రిలీజ్ అవబోతుంది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ముందుగానే అంటే ఈరోజు రాత్రి 9 గంటలకి ప్రీమియర్ షోస్ అనేవి రెండు తెలుగు రాష్ట్రాల్లో పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ చూసుకున్నా కానీ హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి ప్రమోషన్లు అనేవి ఒక రేంజ్లో జరుగుతున్నాయి. ఫ్యాన్స్ హంగామా కానీ సెలబ్రేషన్సే కానీ ఒక రేంజ్లో జరుగుతున్నాయని మనమైతే చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఒక మాస్ జాతరే జరుగుతుందని మనమైతే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే కూడా ఎక్కడ చూసినా కానీ ప్రీమియర్ షోలకు సంబంధించిన టికెట్లు అనేవి విపరీతమైన రేట్లతో దాదాపుగా 600, 1000 రూపాయలు, 1500, 2000 ఆ టికెట్ ఏరియాని బట్టి గోదావరి జిల్లాలో విపరీతమైన క్రేజ్ అయితే కనబడుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ సెలబ్రేషన్స్ అనేవి మాస్ సెలబ్రేషన్స్ అనేవి ఫ్యాన్స్ అయితే పెద్ద పెద్ద కటౌట్లో నిర్మిస్తూ ఒక మాస్ రేంజ్లో సెలబ్రేషన్స్ అయితే చేయడం జరుగుతుంది. దీంతో పాటు కొన్ని చోట్ల అన్నదానాలు కూడా చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఇక్కడ హరిహర వీరమల్లు సినిమా అనేది ఇక్కడ ఈ సినిమా అంతా కూడా ఆల్రెడీ నిన్న ప్రమోషన్లకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ప్రముఖ మీడియా ఛానల్స్కి అంటే నేషనల్ మీడియా కానీ స్టేట్ లెవెల్లో ఉన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ డిజిటల్ మీడియా కానీ అన్నిటికీ కూడా ఆయన ప్రెస్ మీట్లు, మీటింగ్, ఇంటర్వ్యూస్ ఇస్తూ కూడా మాట్లాడేది ఒకటే. ఈ సినిమా అనేది ఈ హరిహర వీరమల్లు మూవీకి సంబంధించిన కథ ఏదైతే ఉందో ఇది ఔరంగజేబు మన ఆంధ్రప్రదేశ్లో దొరికిన కోహినూరు డైమండ్ ఏదైతే ఉందో దాన్ని ఔరంగజేబు ఎలా తీసుకెళ్ళిపోయారు, ఈరోజు అది ఇంగ్లాండ్లోనే ఒక మ్యూజియంలో ఉందని ఏదైతే చెప్తారో దాని గురించి ఈ కథ అంతా కూడా డిపెండ్ అయ్యి ఉంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పడం జరిగింది. అయితే ఆల్మోస్ట్ ఇది ఒక రియల్ స్టోరీ లాంటి సినిమా ఇది అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు దీన్ని ఎందుకు చెప్తున్నారంటే ముఖ్యంగా ఆల్రెడీ మొన్నటి వరకు కూడా ఈ సినిమానే ఆపాలి అని చెప్పి తెలంగాణ ఉద్యమకారుల్లో పండుగ సాయన్న అని చెప్పి ఒక నేత ఎవరైతే ఉన్నారో ముదిరాజుల సామాజిక వర్గానికి చెందిన ఒక నేత తన బయోపిక్ అని చెప్పి తనని కించపరిచేలాగా ఇది ఉందని చెప్పి సినిమాని ఆపేయాలని చెప్పి చాలా మంది కూడా వ్యతిరేకించడం జరిగింది. కానీ దానికి దీనికి సంబంధం లేదని ఒక క్లారిటీ ఇవ్వడానికి సినిమా ప్రమోషన్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు అయితే తేల్చి చెప్పడం అయితే జరిగింది. ఇది కోహినూరు వజ్రానికి సంబంధించిన ఒక చిత్రం ఇది అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి ఈ రోజు నైట్ ప్రీమియర్ షోలు అనేవి రిలీజ్ కాబోతున్నాయి. ఎక్కడ చూసినా కానీ భారీ ఎత్తు సెలబ్రేషన్స్ అయితే మనకు తెలుస్తున్నాయి. మనకి ముఖ్యంగా ఆంధ్రాలో చూసుకుంటే తిరుపతి, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, వైజాగ్, ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో అయితే విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది పవన్ కళ్యాణ్ గారికి ఉంది. కాబట్టి అక్కడ ఆల్రెడీ బైక్ ర్యాలీలని, లేదంటే అన్నదానాలని, లేదంటే కొన్ని సేవా కార్యక్రమాలని, పెద్ద పెద్ద కటౌట్లు లాంచింగ్ చేయడం అనే కానీ ఇలా రకరకాలుగా భారీ ఎత్తులో సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. ఇంకోవైపు తెలంగాణలో చూసుకుంటే నైజాం అడ్డా, పవన్ కళ్యాణ్ అడ్డా అని ఏదైతే చెప్తారో ఈరోజు నైజాంలో పవన్ కళ్యాణ్ గారికి టికెట్ రేట్స్ హైక్స్ వచ్చాయి. రెండోది ప్రీమియర్ షోలన్నీ కూడా పడడం జరుగుతుంది. అసలు ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ సినిమా మాస్ జాతర అనే విధంగా ఆల్రెడీ సోషల్ మీడియాలో విపరీతంగా హరిహర వీరమల్లు మూవీకి సంబంధించిన ప్రతి వీడియో కూడా వైరల్ అవుతుంది. ఇంకోవైపు ఓవర్సీస్లో మనకు చూసుకుంటే యూఎస్లో ఆల్రెడీ 10,500 టికెట్లకు పైగా అడ్వాన్స్ బుకింగ్లు అయినాయి కేవలం ప్రీమియర్ షోల కోసమే అని చెప్పి ఆల్రెడీ మనకి సోషల్ మీడియాలో చాలా పోస్టులు కూడా హరిహర వీరమల్లు మూవీ టీం తరపు నుంచి అఫీషియల్గా అందులో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఇప్పటి వరకు కూడా సినిమాకి రాని ఎక్స్పెక్టేషన్స్, సినిమాకి రాని బజ్ ఏదైతే ఉందో అది కేవలం ట్రైలర్ లాంచింగ్ నుంచి మొదలు పెట్టుకుంటే కేవలం ఈ 1 వీక్ 10 డేస్ నుంచే కూడా హరిహర వీరమల్లు అనేది డబుల్ హైప్ వచ్చింది, డబుల్ బజ్ వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే సినిమా ఒక రకంగా హిట్ కొట్టిందని అంటే దాన్ని బ్లాక్ బస్టర్ చేసే విధంగా, కలెక్షన్ల ఊచకోత మిగిల్చే విధంగా ఈ సినిమా అయితే ముందుకు రాబోతుందని మనకైతే చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఏదేమైనా సరే హరిహర వీరమల్లు సినిమా అనేది ఒక భారీగా హిట్ కావాలని చెప్పి మనం అందరూ కోరుకుందాం. మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా హరిహర వీరమల్లు సినిమా హిట్ అవుతుందా, యావరేజా, బ్లాక్ బస్టరా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా కోసం దాదాపుగా 4 ఏళ్ల పాటు రాజకీయాల్లో ఉంటూ కష్టపడుతూ ఈ సినిమాని పూర్తి చేయడం జరిగింది. ఈ సినిమా తర్వాత ఓజీ, ఓజీ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇంకా పూర్తిగా సినిమాల్లో ఉండరు, ఆయన ఇంకా సినిమాల్లో నటించబోరు అని చెప్పి స్వయంగా నిన్న ఆయన ఒక మీడియా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ స్వయంగా తెలియచేయడం జరిగింది. ఏదేమైనా సరే హరిహర వీరమల్లు సినిమా అనేది 24న కలెక్షన్లు కొల్లగొట్టబోతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో ఒక రకమైన పోస్టులు అనేవి, వీడియోలు అనేవి అండ్ కామెంట్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా వైరల్ చేయడం అయితే జరుగుతుంది. మరి సినిమా కోసం అయితే ప్రతి ఒక్కరు కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు.